మే 6 యోహాను సువార్త 10వ అధ్యాయము 1 నుండి 9 వచనములు. క్రీస్తు స్వయంగా తన గురించి చెప్పిన గొప్ప ప్రతిమ గురించిన విషయం ఈ వచనాల్లో మనం గమనిస్తాం. నిజమైన క్రైస్తవులందరికీ చాలా ప్రియమైన బంగారు మాటలను ఇక్కడ ఆయన చెప్పాడు. అవి ప్రజలకు మాత్రమే కాకుండా సేవకులకు కూడా వర్తిస్తాయి. నేను ద్వారమును, నా ద్వారా ఎవడైనా లోపల ప్రవేశించిన ఎడల వాడు రక్షింపబడిన వాడై లోపలికి పోవుచు బయటికి వచ్చుచు మేత మేయుచు నుండును. మనం స్వభావసిద్ధంగా దేవుని నుండి వేరు చేయబడి దూరమైనాం. మనకు మన సృష్టికర్తకు మధ్య పాపం ఒక గొప్ప అడ్డుగోడవలే ఉంది. మనలోని దోషారోపణ ఆయన గురించి భయపడేలా చేస్తుంది. ఆయన పరిశుద్ధతను గురించిన భావన మనల్ని ఆయన నుండి దూరంగా ఉంచుతుంది. దేవునితో శత్రుత్వం గల హృదయంతో పుట్టిన మనం అదే జీవితాన్ని అభ్యాసం చేస్తున్న కొద్దీ ఆయన నుండి మరింత దూరమవుతాం. మతంలో జవాబులు పొందాల్సిన మొదటి ప్రశ్నలు ఇవి. నేను దేవునికి సమీపంగా ఎలా రాగలను? నేను ఎలా నీతిమంతునిగా మారగలను? పాపినైన నేను ఎలా నా సృష్టికర్తతో సమాధానపరచబడగలను? ఈ బలమైన ప్రశ్నలకు ప్రభు అయిన యేసుక్రీస్తు జవాబులు ఇచ్చాడు. శిలువ మీద మన కోసం చేసిన తన బలియాగం ద్వారా ఆయన గొప్ప అడ్డుగోడ గుండా మార్గాన్ని తెరిచి పాపులకు క్షమాపణను, సమాధానాన్ని అందించాడు. మనలను దేవుని యొద్దకు తెచ్చుటకు అనీతిమంతుల కొరకు నీతిమంతుడైన ఆయన మన కోసం చనిపోయాడు. ఆయన తన రక్తం ద్వారా అతి పరిశుద్ధతలోకి ద్వారాన్ని తెరిచాడు. తద్వారా మనం ధైర్యంతో దేవుణ్ణి సమీపించగలం. భయం లేకుండా దేవుణ్ణి చేరగలం. తన ద్వారా దేవుని వద్దకు వచ్చే వారిని రక్షించడానికి ఆయన సమర్థుడు. మహోన్నత భావంలో ఆయన ద్వారం. ఆయన ద్వారా తప్ప ఎవరూ తండ్రి వద్దకు రాలేరు. మనం ఈ ద్వారాన్ని అలా ద్వారానికి బయటే ఉండి చూడకుండా మనం జాగ్రత్త పడదాం. ఇది ఉచితమైన ద్వారం. ఇది ప్రధాన పాపులకు తెరవబడి ఉంది. నా ద్వారా ఎవడైనా లోపల ప్రవేశించిన యెడల వాడు రక్షింపబడును. మన ఆత్మలకున్న ప్రతి అక్కరను పరిపూర్ణంగా, నిరంతరంగా తీర్చే ద్వారం అది.
మనం లోపలికి వెళ్ళి బయటికి రాగలం. మనం స్వేచ్ఛను, సమాధానాన్ని ఆనందిస్తాం. ఈ ద్వారం సదాకాలం మూసివేయబడే రోజు రాబోతుంది. అప్పుడు దానిలోకి ప్రవేశించాలని మనుషులు ప్రయత్నిస్తారు, కానీ ప్రవేశించలేరు. మన సొంత రక్షణను గురించి మనం జాగ్రత్త పడదాం. బయట నిలబడి సంశయిస్తూ రెండు అభిప్రాయాల మధ్య తడబడకుండా ఉందాం. మనం దాని గుండా ప్రవేశించి రక్షించబడదాం. ధ్యానం కోసం పరలోకానికి ద్వారం ఇంకా తెరిచే ఉంది. నీవు దాని గుండా ప్రవేశించావా?